ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, భక్తి కార్యక్రమాలకు వేదిక గుంటూరు నగరంలోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలో ఉన్నటువంటి అన్నమయ్య వేదిక. ఈ అన్నమయ్య వేదికకు సంబంధించి భక్తులకు ప్రవచనాలు అందిస్తున్నారు శ్రీ రంగనాయకి గారు, ప్రవచనకారిణి. ఆమె ఏదొక ఏదైతే భక్తులకు వందలాదిగా వేలాదిగా ఏళ్ల తరబడి అందిస్తున్నటువంటి ఒక భక్తి సంబంధించినటువంటి ప్రవచనాలకు సంబంధించి అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తం మీద ఈరోజు విశిష్టమైనటువంటి ఒక దీపోత్సవ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను మనం మేడం గారితో తెలుసుకుందాం. మేడం చెప్పండి, ప్రస్తుతం ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దేవస్థానం వేదికగా ఉన్నటువంటి అన్నమయ్య వేదిక పైన ఉన్నటువంటి ఈ కార్యక్రమం ఏమి జరిగింది ఈరోజు? ఏదైతే ఈ యొక్క ఉన్నటువంటి ఈ యొక్క ధనుర్మాసానికి సంబంధించి నిర్వహిస్తున్నటువంటి మహోత్సవాలకు సంబంధించి ఏం జరుగుతుంది ఇక్కడ? ఈరోజు జరిగినటువంటి దీపోత్సవం సంబంధించి ఏం చెప్తారు?
ఇవాల్టి రోజున మంచి మోక్షానికి వెళ్ళేటటువంటి జీవుణ్ణి గురించి గోదామ్మవారు ఈనాటి పాశురంలో వివరించి చెప్పారు. ఆ భవనంలో గుత్తి దీపాలు వెలుగుతున్నాయి అంటూ పాశురాన్ని ప్రారంభం చేశారు. అందుకని గుత్తి దీపాలకి ప్రతీకగా ఇవాల్టి రోజున దీపోత్సవం ప్రతి ఆలయాల్లో జరుపుతారు. ఇక్కడ విశేషంగా స్వామివారి పాదాలకి చిహ్నంగా తెల్లనామం, మధ్యలో లక్ష్మీదేవికి చిహ్నంగా ఎర్రని నామము, ఆ స్వామివారి పాదములకు కింద పీఠము, ఎడమ వైపున శంఖము, కుడివైపున చక్రము, శంఖ చక్రముల ఆకారముగా చక్కగా రంగులతోటి అలంకారం చేసి పువ్వులతోటి చక్కగా వాటిని అందంగా తీర్చిదిద్ది వాటిలో దీపాలని కనుక మనం వెలిగించినట్లయితే మన పితృదేవతలు తరిస్తారు, మనలో ఉన్నటువంటి అజ్ఞానం అనే చీకటి తొలగిపోతుంది, అందరికీ ధనధాన్యాలు సిరి సంపదలు బాగా చేకూరుతాయని పెద్దలు విశ్వాసంతో ఈ దీపోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఇవాళ ఈ దీపోత్సవంలో స్వచ్ఛమైనటువంటి ఆవునేతిని వినియోగించి దీపోత్సవాలు జరపటం ఇక్కడ ఈ దేవాలయం నిర్మించినప్పటి నుండి ఇవాల్టి వరకు ఇవాల్టి పాశురం రోజున దీపోత్సవం అద్భుతంగా జరుగుతున్నది. ఈ దీపోత్సవంలో ఉన్నటువంటి మరొక ఆంతర్యము, చలికాలం కనుక ఆవునేతి నుండి వస్తున్నటువంటి పొగని ఆస్వాదిస్తే శ్వాసకోశ వ్యాధులు రావు అని చెప్పారు. అలాగే ప్రధానంగా ఉప్పుని పోయిస్తున్నారు. ఆ ఉప్పులో ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే మనలో ఉన్నటువంటి చెడు శక్తిని తీసేసే లక్షణం ఉప్పులో ఉంది. ఆ ఉప్పు పోసి చుట్టూ రంగులు వేసి దీపాలు వెలిగిస్తే మనలో ఉన్న చెడు తొలగిపోతుంది అనేటటువంటి ఆంతర్యంతో ఇలా ఉప్పు, దానికి రంగులు, కేవలం ఉప్పు అయితే దోషానికి సూచనం కనుక ఆ దోషాన్ని తీసివేయటానికి చక్కగా రంగులు మేళవించి చుట్టూ బంతి పూలతోటి అలంకారం చేసి తోరణాలుగా రంగులను తీర్చిదిద్ది ఇక్కడ అమోఘమైనటువంటి దీపోత్సవం జరిగింది. ఇలాంటి దీపోత్సవాలు అన్ని ఆలయాల్లో జరుగుతున్నా ఇక్కడ మాత్రం విశేషంగా భక్తజనులను ఆకర్షిస్తున్నది. కోరిన కోరికలు తీర్చేటటువంటి కొంగు బంగారంలాగా గోదామ్మవారు ఈ ఇరవై నాలుగు సంవత్సరాల నుండి మహిమలని చక్కగా చూపిస్తున్నారు. మనకి పన్నెండవ తారీఖున కూడారై వెల్లుం కూడా చాలా అత్యద్భుతంగా జరగబోయే కార్యక్రమం. దాన్ని కూడా మన Tv twenty ద్వారా వీక్షించి మీరందరూ తరిస్తారని అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేస్తూ గోదాతల్లి కృప జాలువారాలని అమ్మవారిని కోరుకుంటున్నాను.
ఇది అప్డేట్. మరో కార్యక్రమానికి సంబంధించినటువంటి వివరాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.